ప్రవీణ్ పగడాల గారు మరణించారు. ఇది ప్రతి ఒక్కరూ చింతించాల్సిన విషయం. కానీ క్రైస్తవులు మాత్రమే బాధపడుతున్నారు, హిందువులు బాధపడటం లేదు, ఒక ముస్లింలు బాధపడటం లేదు. ఎందుకు బాధపడటం లేదు? ప్రవీణ్ పగడాల గారు మరణించి రెండు రోజులు అవుతుంది. కానీ ఇప్పటికీ కూడా ఆయన ఎందుకు మరణించారో, అది హత్య, యాక్సిడెంటా, లేదంటే ఆయన బండి మీద పడిపోవడం వల్ల అలా జరిగిందా, ఇవేవి కూడా ఇప్పటి వరకు ఇంకా ఎవరికి ఏమీ తెలియవు. ఇవి తెలుసుకోవాలని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు చనిపోయినా పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుందంటే, ఎందుకు చనిపోయాడు అంటే హత్య, ఆత్మహత్య, యాక్సిడెంటా, ఉద్దేశపూర్వకంగా చంపారా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పోలీసులు కూడా దీన్ని తేల్చడం కష్టమైపోయిన పరిస్థితి క్రియేట్ చేశారు. ఎవరో? క్రైస్తవ సంఘ పెద్దలు. కేవలం క్రైస్తవ సంఘ పెద్దలే దీని ఇన్వెస్టిగేషన్ కూడా బయటికి చెప్పలేని పరిస్థితిని తెచ్చేశారు. అది ఎలాగో నేను ఇప్పుడు వివరంగా మీకు చెప్తాను, చూడండి. ప్రవీణ్ పగడాల గారు అయితే మరణించారు, ఇది అందరూ ఒప్పుకోవలసిన సత్యం. ఆయన మనం మన ముందు లేరు. ప్రతి ఒక్కరూ మతాలకు అతీతంగా హిందూ, క్రిస్టియన్, ముస్లిం ప్రతి ఒక్కరూ చింతించాల్సిన విషయం. ఇక్కడ ఆ పరిస్థితి లేకుండా చేశారు కేవలం మత పెద్దలు. ఈ ఈ క్రిస్టియానిటీలో ఉన్న పాస్టర్లుగా చలామణి అవుతున్న మత పెద్దలు ఆ పరిస్థితి కూడా ఇక్కడ లేకుండా చేశారు. అది కూడా నేను ఎలాగో వివరంగా చెప్తాను. మరొకటి, నిజంగా ప్రవీణ్ పగడాల గారి ఈ హత్య ఆత్మహత్య తేల్చాలా అని చెప్పి కుటుంబ సభ్యులు ఎక్కడా కనపట్టలేదు. హత్యో ఆత్మహత్యో మరి నిజంగా వాళ్ళకి తెలుసో తెలీదో తెలియదు, కానీ వాళ్ళు పెద్ద హైలైట్ అవ్వట్లేదు. అక్కడ ఎక్కువగా హైలైట్ అయ్యేది, ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో కాపాడేది ఎక్కువగా ఈ మత పెద్దలు, మత పెద్దలు ముసుగులో ఉన్న పాస్టర్లు. ఎందుకంటే దీన్ని, ఈ మరణాన్ని ఒక మరణంగా ఎంక్వైరీ చేసే పరిస్థితి లేకుండా పోలీసు వారికి కానీ న్యాయ వ్యవస్థ కానీ ఈ మరణాన్ని ఒక మరణంగా ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితి లేకుండా దీనికి మతాలను ఆపాదించిన గనులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఈ క్రిస్టియానిటీ మతంలో ఉన్న పెద్దలే.
ప్రవీణ్ పగడాల గారి మరణం ఒక మనిషి మరణం కాదు, ఒక మతం మరణం కింద, అంటే ఒక క్రిస్టియానిటీ మరణించిందన్నంత భ్రమలోకి జనాన్ని తీసుకుపోతున్నారు వీళ్ళు. ఎవరో ఈ మత పెద్దలు. దీనికి మతం ఆపాదించి మతం ముసుగులో దీన్ని తీసుకుపోవడం వల్ల ఏమైందంటే మత హత్య అయిపోయింది ఇది. అంటే ఈయన క్రిస్టియన్ కాబట్టి మిగతా మతాలు ఏమున్నాయి? ముస్లిం ఉంది, హిందూ ఉంది. ఇక్కడ క్రిస్టియన్ క్రిస్టియన్ మతాన్ని చంపేశారు అంటే హిందూ అయ్యి ఉండాలి, ముస్లిం అయ్యి ఉండాలి. ఈ ఇద్దరిలో ఎవరు చంపేసినా అది ఒక కులాల కుల ఘర్షణ కింద దారితీసే ప్రమాదం ఉందన్నమాట. వీళ్ళు పోలీస్ వ్యవస్థలో నిజం బయటికి రాకపోవడానికి కారణం కూడా ఏంటంటే ఇదే ప్రమాదం. సాధారణంగా పోలీస్ ఎంక్వైరీలో ఆయన రాత్రి టైంలో వెళ్తున్నాడు కాబట్టి ఏ వాహనమైనా ఢీ కొని మరణించాడా అంటే ఇన్వెస్టిగేషన్ చేశారు, చెయ్యొచ్చు. ఒకవేళ ఏ వాహనం అయినా ఢీకోవడం వల్ల పక్కన పడి పడిపోయాడు, అది నిజంగా ఉద్దేశపూర్వకంగా కాదు. ఏ వాహనమో చిన్న చిన్న డాష్ ఇవ్వడం వల్ల పక్క పడిపోయి ఉండొచ్చు అనుకుందాం ఒకసారి. ఈ విధంగా యాక్సిడెంట్ జరిగింది అని వాళ్ళు బయట పెట్టారనుకో, ఆహా అయితే దాన్ని ఎవడు తోలుతున్నాడు, ఆ వాహనం డ్రైవర్ ఎవడో అంటే అది క్రిస్టియన్ అయ్యి ఉండొచ్చు, ముస్లిం అయ్యి ఉండొచ్చు, హిందూ అయ్యి ఉండొచ్చు. కర్మగాలి ఏ ముస్లిం అన్నా హిందూ అన్నా అయ్యి ఉన్నాడే అనుకో, ఈ మూడు కులాల మధ్యలోని కుంపట్లు లేపేస్తారు ఈ మత పెద్దలు. ఈ క్రిస్టియానిటీలో పాస్టర్గా చలావుతున్న మత పెద్దలు మూడు మతాల మధ్య చిచ్చు పెట్టేస్తారు. చేసిన ఈ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ మత పెద్దల కోణంలోనే మనం ఆలోచిద్దాం. వాళ్ళు ఎందుకు ఆ విధంగా అంటే హిందువులు కానీ లేదంటే ముస్లింలు కానీ వీళ్ళని చంపేసి ఉండొచ్చు, వాళ్ళని చంపించేసి ఉండొచ్చు అని ఎందుకు అనుమానపడుతున్నారు? వాళ్ళకి ఎందుకు ఆ సందేహం వచ్చింది? ఈ కోణంలో కూడా మనం చర్చించుకుందాం. ఈయన ప్రవీణ్ పగడాల గారు స్వతహాగా ఒక పాస్టర్. పాస్టర్ అంటే ఏంటి? యేసు ప్రభు మతానికి సంబంధించి యేసు ప్రభు మతం అంటే ఈ క్రిస్టియన్ మతాన్ని బలోపేతం చేయడం కోసం ఈ ప్రయత్నం చెయ్యాలి. మామూలుగా పాస్టర్ చేసే కర్తవ్యం ఏంటంటే ఈ మతాన్ని ప్రలోభ బలోపేతం చేయడం కోసం ఈ ప్రయత్నం చెయ్యాలి. వేరే విషయం మిగతాది అయ్యే ఫండ్స్ వస్తాయి అంటారు కానీ అవి వద్దు, మనకు అయ్యేం చర్చించుకోవద్దు. మన ఇండియాలో మతాలన్నీ కలిపి ఉన్నది మన సర్వ సర్వ మత సమ్మేళనం కాబట్టి అన్ని మతాలను ఈక్వల్గానే చూద్దాం. ఈ క్రిస్టియన్ మతాన్ని వీళ్ళు హైలైట్ చెయ్యాలి. ఒకవేళ ఏదైనా స్పీచ్ ఇవ్వడానికి, ఏదైనా కూటమికో ఏదైనా ప్రసంగం ఇవ్వడానికో వెళ్ళారు, వెళ్ళినప్పుడు ఈ క్రిస్టియన్ సంఘాన్ని మెచ్చుకుంటూ, అంటే యేసు ప్రభు చేసిన ఘనకార్యాలు మెచ్చుకుంటూ, లేదంటే ఆ మతానికి సంబంధించిన ఘనకార్యాలు మెచ్చుకుంటూ స్పీచ్ ఇవ్వాలి. ఎంతసేపు ఇస్తారు అలాగా? అంత మ్యాటర్ ఏముంటుంది? ఉండదు. ఏదో కొద్దిసేపు యేసు ప్రభు మతాన్ని హైలైట్ చేస్తూ మాట్లాడతారు, ఇంక అయిపోయింది. ఇంక దానికి ఇంతకన్నా పెంచడానికి ఏమీ లేదు. ఇంక అక్కడ వాళ్ళ దగ్గర స్పీచ్ లేదు, ఇంక అంతకన్నా పెంచలేరు. ఇప్పుడు ఇంక వీళ్ళ దగ్గర ఏముంది? ఈ ఈ రేంజ్లో ఇది ఉంది. హిందూ మతాన్ని డౌన్ చేశారు కదా, లేదంటే ఈ ముస్లిం మతాన్ని డౌన్ చేశారు కదా, ఇక్కడ ఉంది కదా. ఈ రెండు మతాలని కింద డౌన్ చేయాలి. దీన్ని పెంచలేకపోతున్నారు. ఇంక ఇక్కడ దీన్ని పెంచలేకపోతున్నారు. ఈ డిస్టెన్స్ పెంచాలంటే ఈ రెండు మతాలని ఇంకా డౌన్ చేయాలి. డౌన్ చేయడం కోసం యేసుని తిడతారు, రాముని తిడతారు, అల్లాని తిడతారు, ఎవరినైనా తిడతారు. వీళ్ళకి వీళ్ళ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఇంక ఇదే. ఇంకెంతకన్నా ఎక్కువ లేదు ఇంక ఇక్కడ పెంచడానికి. ఎందుకు లేదంటే అది కూడా చెప్తాను, ఒకసారి వినండి. ఒకసారి హిందూ మతంలోకి వెళ్ళామనుకో, బ్రాహ్మణ్స్ లేదంటే పూజారులు సాధారణంగా ఎక్కడా చూడలేదు యేసు ప్రభుని తిట్టినట్టు, లేదంటే వాళ్ళని డౌన్ చేసి మాట్లాడినట్టు, వాళ్ళని చులకనగా చూసి ఎక్కడ ఎక్కడ వినలేదు. మనం సాధారణంగా వినం. ఎందుకు వినం అంటే ఈ హిందూ మతానికి ఒక ప్రత్యేకత ఏంటంటే ఎన్నో అష్టోత్తరాలు, ఎన్నో ఉపనిషత్తులు, ఎన్నో ఏటి శతనామావళి, ప్రతి దేవుడికి అష్టోత్తర శతనామావళి ఉంది. ఏ దేవుడికి కావాలంటే ఆ దేవుడికి, వినాయకుడికా వినాయకుడికి, శివుడికా శివుడికి, ప్రతి ఒక్కరికి, ప్రతి దేవుడికి ఒక ఎన్నో ఉన్నాయి నామాలు, నూట ఎనిమిది నామాలు, నూట ఎనిమిది మంత్రాలు ఎన్నో ఉన్నాయి. వీటిని చెప్పడానికే వీళ్ళకి టైం సరిపోద్ది, అంతే తప్ప ఈ కిందున్న ఈ క్రిస్టియన్ మతాన్ని తొక్కే ప్రయత్నాలు చేయరు బ్రాహ్మిన్స్ కానీ ఎవరైనా హిందూ మతంలో ఉన్నవాళ్ళు. ఏంటంటే ఇందులో ఒక సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఆ సబ్జెక్ట్ని ఎంతన్నా మాట్లాడవచ్చు, ఎంత మాట్లాడుకున్నా తరిగిపోని సబ్జెక్ట్ ఇక్కడ ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడుతున్నారు, మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఈ మతం ప్రస్తావనే రాదు. ఇక దీన్ని తొక్కేయాలన్న ఆలోచన ఈ హిందువులకు రాదు. అంటే మామూలు మామూలుగా అన్ని మతాలకి ఈక్వల్గా చెప్తున్నాను నేను, ఒక మతాన్ని ఎక్కువ చేయడం కాదు. మీరే ఆలోచించండి ఎంత సబ్జెక్ట్ ఉంది హిందూ మతంలో. పురాణాలు ఉన్నాయి, శివ స్తోత్రాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వీటి గురించి చెప్పుకోవడానికే వీళ్ళకి టైం సరిపోదు. ఈ మతాన్ని తొక్కేయాలన్న ఆలోచన వీళ్ళకి రాదు. కానీ క్రిస్టియన్ మతంలో వస్తున్నది ఏంటంటే ఇక్కడ ఈ ప్రభువుని పెంచడానికి ఇంకా ఆస్కారం కాపట్టలేదు. కానీ ఇంకా స్పీచ్ అవ్వలేదు, ఇంకా స్పీచ్ ఇవ్వాలి, వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలా, ఎదుర్కొంటున్న దైవజనులు కూర్చొని ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలా. చెప్పాలంటే ఇంక దీన్ని తొక్క పెంచినని చెప్పి పెంచారు ఇంక ప్రభువుని పెంచడానికి ఇంక వీళ్ళ దగ్గర ఏమీ లేదు స్కోపు. దీన్ని తొక్కి ప్రయత్నంలో హిందూ మతాన్ని తిట్టడం, బూతులు తిట్టడం తిడుతున్నారు. సీతాదేవి ప్రవీణ్ పగడాల గారి వీడియో నేను చూశాను. అంటే ఈ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత అసలు ఏంటి ఏం మాట్లాడారు ఈయన హిందూ గురించి, ఈయనకి మతాలను ఎందుకు ఆపాదించారు అని నాకు వచ్చినప్పుడు చూశాను. ఒక వీడియో చెప్తున్నాను,
గురించి ఎక్కువగా ఇబ్బంది పడకండి. రాముడు ఏమంటున్నారు అని అంటే, ఆయన ఏమమ్మా అంటే నా నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నిన్ను నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, కానీ నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల. ఇప్పుడు మనకు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు స్త్రీల పట్ల
జనాలు ఏదన్నా అనుకుంటారని తీసుకొచ్చాను అంతే తప్ప నీ మీద ప్రేమతో కాదు అన్నాడు. పోలే బాగానే ఉంది, నువ్వు కావాలితే లక్ష్మణుడితో వెళ్ళిపో. ఏంటి ఇది ఎంత దారుణం అండి ఇది? లేదంటే ఇంకొకరితో వెళ్ళిపో, ఇంకొకరితో వెళ్ళిపోయి నాలుగు పేర్లు ఏం చెప్పాడు, నాకు చెప్పడానికి కూడా నాకు చిరాగ్గా ఉంది అది. అంత దారుణంగా మాట్లాడుతున్నారు కాబట్టే, అంటే వీళ్ళకు కూడా తెలుసు, ఈ పాస్టర్లకు కూడా తెలుసు, మనం ఈ మతాన్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నాం కాబట్టి, అంటే ఒక హిందువుని ఈ చంపేసేంత కోపం వచ్చేలా మనం మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళే చంపేసి ఉండొచ్చు అన్న సందేహం ఇలా కలుగుతుందంటవా? అంటే ఈ విషయం వాళ్ళకు కూడా తెలుసు, మనం హిందూ మతాన్ని ఇంత దారుణంగా పచ్చిబూతులు తిడుతున్నాము తిడుతున్నాం కాబట్టి వాళ్ళ కోపం రావచ్చు, రావడంలో తప్పేమీ లేదు, ఆ విధంగానే చంపేసి ఉంటారు అన్న సందేహం అక్కడికి వచ్చిన దైవజనులు అందరికీ కలిగిందంటవా? ఎందుకంటే అంతలా ఒక మతాన్ని కించపరిచి ఇంత మతాన్ని తిట్టడం చాలా తప్పు కదా. రామ మందిరం కడుతున్నారండి అయోధ్యలో. మన దేశం మొత్తం ఎంతో గర్వించ, దేశం కాదు ప్రపంచం గర్వించదగ్గ రామ మందిరం కడుతుంటే అటువంటి రాముణ్ణి దారుణంగా విమర్శించాలా అంటే ఎంత ధైర్యం కావాలండి నిజంగా. ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారికి ఎంత ధైర్యం కావాలా?
ఆఖరికి ఒక వీడియో ఏదో చూశాను, అందులో ఒక విలేకరి అడుగుతాడు, మీ వెనకాల ఎవరున్నారండి అంత దారుణంగా విమర్శిస్తారు అని కూడా అడిగితే ఆయన అన్నాడు, నా వెనక ఎవరున్నారండి, దేవుడు ఉన్నాడు, కింగ్ యేసు ప్రభు ఉన్నాడు, ఆయనే నా దేవుడు అని చెప్పాడు ఆయన. నిజంగా అంత దారుణంగా తిట్టడం తప్పు కదా. మామూలుగా ఆలోచించండి, ఒక మతాలు పక్కనెట్టండి, మామూలుగా మనుషులు లెక్కల్లో ఆలోచించండి. ముగ్గురు మనుషులు ఉన్నాం, మతాలు వద్దు, ముగ్గురు మనుషులు ఉన్నాం. ఒక మనిషి ఒక దారుణంగా పచ్చిబూతులు తిట్టేసాడు, అమ్మనా బూతులు తిట్టేసి, మరి అటు చంపేసేంత కోపం వస్తుంది వాడికి. రావడంలో తప్పు కారణం ఉందా? రావడానికి కారణం ఉందా? రావచ్చు కదా. ఎందుకు మనం ఇలా ప్రాణాల మీద తెచ్చుకోవడం ఎందుకు? ఆ విధంగా కించపరిచి ఒక్క మనిషే ఒక మనిషిని చంపేయచ్చు. అలాంటిది నువ్వు కొన్ని కోట్ల మంది పూజించి దేవుణ్ణి విమర్శింతే అది చాలా దారుణమైన పరిస్థితి కదా. అసలు మనకే మన వ్యవస్థలో ఉన్న దరిద్రం ఏంటంటే ఎవడు ఏదైనా మాట్లాడేయచ్చు. రామున్నా తిట్టేయి, శివున్నా తిట్టేయి, అల్లానా తిట్టేయి, నాలుగు ఉంది, నాలుగు ఇంకా నరం లేదు, ఏదైనా మాట్లాడేయచ్చు. ఆ మాట్లాడడం తప్పే, కానీ ఖండించేవాడు ఆడు తప్పు మాట్లాడుతున్నాడో దేవుని తిడుతున్నాడో అని ఆయన మీద కేసు పెట్టేవాడు. ఒకవేళ కేసు పెడితే నిలబడదా? వాక్ స్వతంత్రం. ఇలాంటి కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళకే సందేహాలు రావడానికి కారణం కూడా ఇటువంటియే. సందేహాలు రావడంలో తప్పు కాదు, మనం వాళ్ళ కోణంలో కూడా ఆలోచించాలి. వాళ్ళకి సందేహాలు ఎందుకు వస్తున్నాయంటే మన ప్రవీణ్ పగడాల గారి స్పీచ్ల్లో ఈ విధంగా ఈ ఇంత గొప్పగా మాట్లాడారు కాబట్టి ఈ ఎవడొకడు వేసేయచ్చు అనే సందేహం వాళ్ళలో కలిగింది, మాట్లాడారు కాబట్టి. లేదంటే ఆ సందేహం రాదు కదా. ఆ మాటలే మాట్లాడకుండా ఉంటే ఆ సందేహం రాదు. చాలామంది క్రిస్టియన్లు ఈయన చాలామంది చనిపోరు, గతంలో చాలామంది క్రిస్టియన్లు చనిపోరు. మామూలుగా ఒక మరణం కింద చూశారు ప్రతి ఒక్కరు, అందరూ సానుభూతి వ్యక్తం చేశారు, అందరూ కూడా అక్కడికి వెళ్ళారు, మతాలకు అతీతంగా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈయనకే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే వీళ్ళ గ్రహించారనమాట. అంటే ఆయన మాట్లాడిన మాటలన్నీ ఒక కోణంలో చూసి ఈయన గ్రహించారనమాట. ఎందుకు అలాంటప్పుడు పాస్టర్లకే చెప్పింది నేను ఒకటే, మీ మతాన్ని హైలైట్ చేసుకోండి, తప్పులేదు. మీ మతాన్ని హైలైట్ చేసుకోండి, తప్పులేదు. ఈ మతాన్ని హైలైట్ చేస్తూ పక్కనున్న మతాన్ని తొక్కేస్తాననుకోవడం మూర్ఖత్వమేనా అవుద్ది? మామూలు కోణంలో ఆలోచిస్తే ఒక మనిషి ఏదో వ్యాపారాలు ఏదో చేసి గొప్పవాడు అవుతూ ఉన్నాడు, ఎదుగుతున్నాడు. పక్కనే ఒక ఉన్నవాడికి ఏంటి గొప్పవాడు అవుతున్నాడు కాబట్టి ఇది సాయం చెయ్యొచ్చు, ఇప్పుడు దేవుడు అవుతాడు, అవునా? కొన్ని సాయం చేయలేదు, సాయం చేసే శక్తి నీకు లేదు.
పట్టించుకోకుండా వదిలే. నువ్వు దేవుడు కాకపోయినా కానీ మంచితనంతో పోతున్నావు, ఏదో నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటూ పోతున్నావు అంటారు అటువంటి వాడిని. ఈ పక్కనున్న వాడిని నిన్ను తొక్కేస్తున్నావు అనుకో అనుకో ఏమంటారండి? అటు మూర్ఖుడురా, అటు శాడిస్ట్రా అంటారా? అనరా? అంటారు, ఖచ్చితంగా అంటారు. అలాగే నీ మతం గురించి నువ్వు చెప్పుకుంటూ వీలైతే హిందూ మతం కూడా పర్లేదు మంచిదే అని చెప్పు, నువ్వు గొప్పడు అవుతావు. లేదంటే హిందూ మతం పట్టించుకోకు, నీ మతాన్నే చెప్పుకో, పర్లేదు మంచిగా ఉంటావు. అంతేగాని దీన్ని తొక్కేద్దాం అనుకుంటే నువ్వు శాడిస్ట్ అని అంటారు. నువ్వు ప్రబోధకుడు ఎలా అవుతావు? నువ్వు ఒక జనాలకి నువ్వేమి స్పీచ్ని ఏమి ఇన్స్పిరేషన్ ఇస్తున్నావు? యేసుప్రభు ఇదే చెప్పాడా నీకు? నువ్వు పాస్టర్గా ఉంటూ కొంతమంది భక్తులకి, నీ దగ్గరికి వచ్చిన భక్తులకి నువ్వు ఏమి ఏమి ఇన్స్పిరేషన్ ఇస్తున్నావు? ఇదే నువ్వు ఇచ్చే ఇన్స్పిరేషన్? సాధారణంగా చూడండి, ప్రధాన మతాలు అంటే మన దేశంలో ఉన్న ప్రధాన మతాలు మూడు మతాల్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్. హిందూ ముస్లిం ఒకప్పుడు ఎప్పుడో కొన్ని కారణాల వల్ల వీళ్ళు చిన్న చిన్న వాదనలు వస్తే రావచ్చు, కానీ ఇలా బాయ్ బాయ్ అయిపోయారు. అంటే వీళ్ళు రంజాన్ వస్తే హిందువులు వెళ్తారు, వీళ్ళ పండుగ ఎన్నో వస్తే ముస్లింలు వస్తారు. వీళ్ళకి పెద్ద పట్టింపులు ఇవ్వడం, కలిసిపోయి ఉంటారు. క్రిస్టియన్సీకి వచ్చేసరికి హిందూ ప్రసాదం తినకూడదు, హిందువుని అసలు మెచ్చుకోకూడదు, హిందూ పండుగకి మనం అసలు అటెండ్ అవ్వకూడదు. ఈ ధోరణి మాత్రం క్రిస్టియన్సీలో పోవట్లేదు. పోతుందో పోదో తెలియదు, అది ఈ పాస్టర్ల చేతిలోనే ఉంది. ఇప్పటికన్నా జ్ఞానం తెలుసుకోండి, తెలుసుకోండి. అందరూ ఒకటే, మనకి ఏ మతమన్నా ఒకటే. మన దేశం, మన రాజ్యాంగమే సర్వమతాల సమ్మేళనంతో కూడిన రాజ్యాంగం కింద రాశారు. అందుకే కొన్ని దేశాల్లో కూడా మన దేశాన్ని చూసి ఆదర్శంగా తీసుకుంటారు, అందరూ ఎలా ఉండగలుగుతున్నారు రా బాబు ఇక్కడ అని. ఆ విధంగా ఉంటున్నాం, ఉండి జీవిస్తున్నాం. ఈ మత గొడవలకి కారణాలు అవ్వకుండా ఈ విధంగా ఉండి చూస్తే బాగుంటుందని చెప్పి చివరిగా నేను చెప్పేది ఒకటే, మనిషిని మనిషి చంపడం నేరం. అలా జరిగితే కంపల్సరీ శిక్ష పడాల్సిందే. ప్రవీణ్ పగడాల గారి మరణం దురదృష్టకరం. ఆయన ఆత్మ శాంతించాలి అంటే ఒకవేళ ఈ విధమైన కోణంలో ఎవరైనా చంపి ఉన్నా, లేదంటే యాక్సిడెంట్లుగా ఏ వాహనమైనా ఢీకొట్టినా వాళ్ళకి శిక్ష పడాలి. ఈ విధంగా శిక్ష పడాలి అంటే ఈ మత పెద్దలు, క్రైస్తవ మత పెద్దలు అక్కడ పోలీస్ వ్యవస్థ దగ్గర, పోలీస్ శాఖ దగ్గర ఓవర్ యాక్షన్లు ఆపేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి పనిలో వాళ్ళు పడండి, పోలీసు వారు చూసుకుంటారు. మీరు ఈ విధంగా చేయడం వల్ల, అక్కడ ఓవర్ యాక్షన్ చేయడం వల్ల నిజంగా తప్పు ఎవరైనా చేసి ఉంటే ఆ చేసిన వాడు తప్పించుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.
కాబట్టి పోలీసులు కూడా నిజంగా తప్పు చేసిన వాడు, లేదంటే తప్పు చేసిన యాక్సిడెంట్ చేసిన, ఏదైనా వాహనం గుద్దేసింది అనుకో, వాళ్ళని బయట పెట్టడానికి కూడా ఆస్కారం లేని పరిస్థితి మీరు క్రియేట్ చేసి ఉన్నారు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరి పనులు చేసుకోండి.